హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయతో చేద్దాం అనుకుంటున్నానండి. వంకాయతో చాలా రకాలు చేస్తారు కదా, ఈరోజు వంకాయలతో పులుసు పెడదాం అనుకుంటున్నాను. దీని పేరు వచ్చి శివంగి పులుసు అంటారు, కానీ ఈ పేరు ఎలా వచ్చిందో నాకైతే తెలియదు,
తెలియని విషయం ఒకటి చెప్పనా? గుత్తి వంకాయ కూర ఉల్లికారం పెట్టి చేసి దాన్ని వేసి శివంగి పులుసని తయారు చేస్తారు. ఆహా, అది తింటే అంతే.
కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అది చేసి చూపిస్తాను. దీనికి కావాల్సినవండి ఇదిగోండి వంకాయలు. నేనంటే ఒక పది పెడదాం అనుకుంటున్నా, మేము ఇంట్లో ఐదుగురు ఉన్నాము, పది పెడదాం అనుకుంటున్నాను. కానీ ఏమి పుచ్చులు ఉంటాయో చూసుకోవాలి కదా, అందుకని ఎక్స్ట్రా పెట్టున్నాను. ఇదిగోండి దానికి కావాల్సినవి ధనియాలు, శనగపప్పు, ద మినపప్పు, కొంచెం మెంతులు, తిరగమాత ఆవాలు, జీలకర్ర, కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. వేరుశనగ గుళ్ళు, మిరపకాయలు, కొంచెం బెల్లం టేస్ట్ కోసం, కరివేపాకు, కొత్తిమీర, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, గుజ్జు తీసి పెట్టుకోవాలి, నేను నానబెట్టి పెట్టాను. ఇంగువ, పసుపు, ఉప్పు, దీనికి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు ఈ వంకాయలు తరిగి వాడ్చుకుందాం ముందు. ఇదిగోండి ఇప్పుడు ఈ వంకాయ ఉంటుంది కదా, చిన్నది ఈ కాడ తీసేసేయండి, ఇంత ఇది ఉంటే చాలు మనకి. దీన్ని ఇట్లాగా నాలుగు ముక్కలుగా చూసుకొని ఇట్లా తీసి చూసుకుంటే మనకి ఏమి లేకుండా ఉంటాయి కదా, పుచ్చులు లేకుండా. దీన్ని మళ్ళీ కనర్ రాకుండా కొంచెం నీళ్ళల్లో వేసుకుందాం ఒక నిమిషం. వంకాయ కామన్గా అసలు ఏదైనా ఫంక్షన్ అంటే ముందు వంకాయే కదండి చేసుకుంటారు, ఖచ్చితంగా వంకాయ ఉంటుంది ఏ ఏ ఫంక్షన్కైనా సరే. దీంట్లో కొంచెం పసుపు ఈ నీళ్ళల్లో, వంకాయ తరుక్కునేటప్పుడు కామన్గా అందరూ వేసుకునేదే, నేను మళ్ళీ ఊరికే చూపిస్తున్నా తెలియని వాళ్ళకు ఉంటుంది. కొద్దిగా ఉప్పు ఇలా వేసుకున్నాం అనుకోండి, కలర్ రాకుండా ఉంటాయి తొందరగా, కలర్ కూడా మారకుండా ఉంటాయి. అన్నీ మొత్తం ఇలాగా కొంచెం లేతగా ఉంటే ఈ ఇలాంటి వంకాయలే బాగుంటాయండి దీనికి. అంటే ఇందులో తెల్ల వంకాయలని వస్తుంటాయి, అవి కూడా బాగుంటాయి. ఈ సైజులో ఉన్న వంకాయే బాగుంటుంది అనమాట. ఇంకా పెద్దవి అయితే బాగోవు, పొడుగువి బాగోవు. ఇదిగోండి ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. వంకాయల్లో కామన్గా పుచ్చు ఉండకుండా ఉండవు. ఒక్కటి వచ్చిందండి నాకు, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. నూనె వేసుకోవాలి ముందు. వంకాయ అంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ముందు నూనెలో పెట్టి వాట్ చేసుకుంటే వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు అసలు ఉండరు కదండి, అందరికీ బాగా ఇష్టంగానే ఉంటుంది వంకాయ. ఎన్ని రకాలు చేసుకోవచ్చు వంకాయతో. నీళ్ళన్నీ శుభ్రంగా పిండేసుకొని ఇట్లా నూనెలో వేసేసుకోవాలి. అన్నిటికీ కొంచెం నూనె అంటుకునేలాగా ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, తిప్పేసి మూత పెట్టేసామంటే మగ్గుతూ ఉంటాయి. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక మధ్య మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉంటే, అంటే ఇది కొంచెం మెత్తబడేదాకా, వంకాయ కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడి ఉడికేంత వరకు అలా ఉంచుకొని, ఈ లోపల మనం ఈ పొడి ఇవన్నీ వేయించుకొని పొడికి ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని ఇటు షిఫ్ట్ చేసేస్తాను. మీడియంలోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మాడుతూ ఉంటాయి గబుక్కున. మీడియంలో ఉంటే ఏదైనా టేస్ట్ బాగుంటుంది అన్నిటికీ. ఫస్ట్ ఇదిగోండి వేరుశనగ గుళ్ళు, ఇవి కొంచెం వేగనిచ్చేసి, అన్నీ డ్రై రోస్ట్ ఏనండి, మామూలుగా నూనె వేయక్కర్లేదు. ఇట్లా అన్నీ విడివిడిగా వేయించేసుకుంటే చాలు, ఆయిల్ లేకుండానే. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు కొంచెం సగం వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిశనగపప్పు, నెక్స్ట్ మినపప్పు, ఇవి కూడా కొంచెం సగం వేగిన తర్వాత అప్పుడు ధనియాలు అవన్నీ వేద్దాం. ఇందాక నువ్వులు చెప్పడం మర్చిపోయానండి, ఇవి కూడా నువ్వులు కూడా ఒక నువ్వు పప్పు ఒక స్పూన్ వేసుకోవాలి, బాగుంటుంది ఫ్లేవర్ కోసమే ఇది. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ నచ్చకపోతే మానేయచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి, అంటే ఒకే వైపు ఉన్నాయనుకోండి, ఒకవైపే కాలితే రెండో వైపు కాలవు కాబట్టి ఇట్లా అన్ని తిప్పుతూ కాల్చు వేయించుకుంటూ ఉంటే బా అన్ని అన్ని వైపులా ఉడుకుతుంది. ఇదిగోండి ఇవి కొంచెం సగం వేగినాయి కదా, ఇప్పుడు ధనియాలు ధనియాలు మెంతులు, కొంచెం మెంతులు ఫ్లేవర్ కోసం మెంతులు వేసుకోవాలండి, పులుసు కదా కొంచెం మెంతులు. జీలకర్రను ఈ నువ్వుపప్పు లాస్ట్లో వేసుకుందాం, మళ్ళీ అంటే తొందరగా వేగిపోతాయి కదా. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మెంతులు ఇవి, అప్పుడు జీలకర్ర వేసుకుందాం.
ఇదిగోండి, ఇవి కూడా వేగాయి. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. జీలకర్ర కొంచెం, ఇది ఒక స్పూను నువ్వులు. నువ్వులు ఇవి జీలకర్ర తొందరగానే వేగిపోతాయి కదండి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఈ కొబ్బరి కూడా ఎండు కొబ్బరి అయితే లాస్ట్లో వేసేసేయచ్చండి ఆ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. కానీ కొంచెం పచ్చి కొబ్బరి కాబట్టి ఇప్పుడు వేసేయాలి. వేస్తే దీంతో పాటు వేగుతుంది అనమాట. అంటే ఈ పొడి స్టాక్ అలా కొద్దిగా మిగిలి ఉండే పని అయితే పచ్చి కొబ్బరి ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ పొడి కనుక మిగిలితే కూరల్లో అట్లా వేసుకోవచ్చు మిగిలితే. లేదంటే ఎండు కొబ్బరి అనుకోండి, మనం బయట పెట్టినా కూడా ఏం కాదు, ఉంటుంది అట్లాగే. ఏదే దొండకాయ కూర అట్లా ఏదైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, అన్నీ వే ఆఫ్ చేసేస్తున్నాను. మిరపకాయలు విడిగా వేయించుకుందాం. ఈ వేడికి ఆ కొబ్బరి కూడా కొంచెం వేడి పడిపోతుంది. అంటే మరి వేగితే కొబ్బరి, పచ్చి కొబ్బరి వేగితే వేరే వాసన వచ్చేస్తుంది కదా, అట్లా కాకుండా ఇందులో కొంచెం పచ్చిగా అట్లాగా ఉంటుంది. ఇదిగోండి, ఈ మాత్రం వేగితే చాలు. చూసారా, మెత్తగా అయిపోయింది. ఇట్లా వేగితే ఇంకా ఆపేసుకోవటమే. దీంట్లో మళ్ళీ పొడి మనం వేసుకోవాలి కాబట్టి ఈ లోపల ఆ పొడి అంతా ప్రిపరేషన్ చేసుకుందాం. దీన్ని ఆపేస్తున్నాం. ఈ వేడికి కాస్త కూడా మగ్గిపోతుంది. దీన్ని ఇలా ఉంచేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఉంచేస్తే మగ్గుతూ ఉంటుంది. ఇది కొంచెం చల్లారి పెట్టుకుందాం. ఒక రెండు మిరపకాయలు పోపు గుంచుకొని ఒక ఎన్ని ఆరు కాయలు వేసాలండి అంతే. కొద్దిగా ఇవి కూడా కొంచెం వేగేదాకా ఉంచుకుంటే చాలు. లైట్గా కారం, పులుపు, ఉప్పు అన్నీ అన్నీ తెలుస్తూ ఉండేందుకే. ఇంకా మళ్ళీ వేరే కారం ఏమి వేయక్కర్లేదండి దీంట్లో, ఇదే కారం. ఇదిగోండి, అన్నీ మిక్సీలో వేసుకున్నాను. మెత్తగా పౌడర్ లాగా, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరకుండేలాగా, బాగా బరక కాదు, లైట్గా మిక్సీ పట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇట్లా ఇలా పౌడర్ చేసి పెట్టేసుకుంటే ఇప్పుడు ఆ వంకాయల్లో ఇది వేసేసేద్దాం. బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు కొంచెం పసుపు, దీనిలోనే ఉప్పు, దీనికి సరిపడా మనకి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా దీంట్లో పోసేసుకోవాలి. కొంచెం తెరలేదాకా ఉంచితే ఈ ఉప్పు పులుపు అంతా దీనికి పడుతుందండి, బాగుంటుంది.
ఇదిగోండి, ఇవి జాగ్రత్తగా ఇట్లా పులుసులో ఉడికేలాగా చూసుకోవాలి. అంటే జాగ్రత్తగా తిప్పుకోవాలండి. మళ్ళీ ఏంటంటే విడిపోతాయి, మనం కట్ చేసాం కదా, అవి విడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఈ పులుసులో ఉడికాయి అనుకోండి మంచి టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా తీతీగా అట్లాగా. మనం ఇదిగోండి ఈ పొడి ఇప్పుడు వేసేసుకోవాలి. అది తెరులుతున్నది కదా, నూనె కూడా సపరేట్ అయిపోయింది. ఈ పొడి వేసేసుకొని, ఒకవేళ మీకు ఎక్కువగా అయ్యి పొడి మిగిలింది అనుకోండి ఉంచి పెట్టుకోండి, ఏం కాదు. దీనికి ఇప్పుడు చిక్కబడకుండా కొంచెం వాటర్, ఒక అర గ్లాస్ వాటర్ పోసుకున్నారనుకోండి ఉడుకుతుంది. ఈ ఇప్పుడు బెల్లం కూడా ఈ స్టేజ్లోనే బెల్లం కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి కొంచెం, అంత అక్కర్లేదు. ఇదిగోండి చక్కగా ఉడికింది, మంచి వాసన కూడా వస్తున్నది. ఇంకా ఉడికిన ఈ మాత్రం జారుగా ఉంటే చాలండి. అంటే మనం ఇంకా తినే టైంకి ఇంకా కొంచెం గట్టి పడిపోతుంది. మరీ మీకు చిక్కబడిపోతుంది అనుకుంటే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు, ఏమి కాదు. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందాం. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది, సిమ్లో పెట్టించాను నేను. ఇప్పుడు పోపు వేస్తాను. అంటే ఫస్ట్ నూనె వేసుకున్నాం కదా మనం. ఇది ఒక విధంగా చూస్తే కమ్మటి కూర అంటారు కదా, పులుసు. అందుకని కొన్నిటికి నెయ్యి పోపులు బాగుంటాయి, అందుకని నెయ్యి వేసుకున్నాను. ఇవన్నీ పప్పులు అవన్నీ వేసాం కదా, దానికి నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. మనకి పిండి మిరియం కానీ ఇట్లాంటి వాటన్నిటికీ కూడా నెయ్యి వేసుకోవాలి. ఇదే పొడిని మనం ఇప్పుడు పులుసులో వేసాం కదండి, సేమ్ అంతే. మనం చింతపండు నానబెట్టుకోకుండా కొంచెం ఆ పప్పులన్నీ వేయించినట్టుగా వేయిస్తాం కదా, అది వేయించి అంత ఇంతే ఇంత చింతపండు దాంట్లో వేసి మిక్సీ పట్టేస్తే పొడిలాగా దాన్ని వంకాయల్లో పెట్టుకొని గుత్తి వంకాయలాగా కూడా చేసుకోవచ్చు. సేమ్ అట్లా అంతే, అలాగే ఉంటుంది. కాకపోతే దీనికి పులుసులాగా ఉంటుంది, మనకేమో అది కూరలాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి నెయ్యి, కొంచెం ఆవాలు, మిరపకాయలు కొద్దిగా ఆవాలు వేగిన తర్వాత మిరపకాయలు వేసుకుందాం. ఇదిగోండి ఎండుమిర్చి, కొంచెం ఆవాలు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఇంగువ ఇలా వేసి కొంచెం కరివేపాకు ఇందులో వేద్దాం. కొంచెం ఏమో దీంట్లో పులుసులో వేసుకున్నాను. పులుసులో వేసేటప్పుడు బాగా నలిపేసి వేయాలి. ఇలా వేస్తే వాసన బాగా పడుతుంది. ఒక నిమిషం మూత పెట్టి ఇదిగోండి పులుసు రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా ఉంది ఏంటని. అసలు మామూలుగా వంకాయ ఇష్టపడని వాళ్ళు ఉండరు, వంకాయ లేని ఫంక్షను ఉండదు. అదే అంటారు కదా, కింగ్ ఆఫ్ the vegetable అని. వెజిటబుల్స్లోనే రాజు లాంటిది కదండి. అందుకు వంకాయ ఎలా చేసినా టేస్టే. వంకాయ బజ్జీ చేసినా టేస్టే, వంకాయలతో కూరలు చేసినా పచ్చడి చేసినా అంత టేస్ట్గా ఉంటుంది. ఇంతే అండి పులుసు. ఇదిగోండి పులుసు చూసారు కదా ఎంత బాగుందో. ఇంతే అండి. ఇది ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మీరు కలుపుకునేటప్పుడు మాత్రం ఇవి వేగి ఉంటాయి కదా, మెత్తగా అయిపోతాయి అన్నమాట. కలిసిపోకుండా వంకాయ వంకాయగా వస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఉత్త దాంట్లో అన్నం పెట్టుకోకూడదు కాబట్టి కూర చూసేందుకు మసాలా కూరలాగా గ్రేవీ అట్లా ఉంటుంది కదా, అలా ఉంది చూసేందుకు. ఇప్పుడు కలుపుకొని తిని చూపిస్తాను మీకు ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది పులుసు. చాలా వేడిగా ఉందండి. దీంట్లో నెయ్యి వేసుకోక్కర్లేదు, నేను ఆల్రెడీ దీంట్లో పైన నెయ్యి పోపుతోనే వేసాను కదా, పైన కూడా కొంచెం నెయ్యి వేసాను. మీకు కావాలి నెయ్యి ఇంకా అనుకుంటే వేసుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంచెం పులుసు ఎక్కువే వేసుకోవచ్చండి, నేను కొంచెం వేసుకున్నాను. దీంట్లో మనం అప్పడాలు వడియాలు ఏమైనా వేయించుకోవచ్చు, కానీ ఇలా ఉన్నా బాగుంటుంది. ఈ వంకాయ ముక్క తుంచుకొని ఈ కూర పెట్టుకుంటూ సూపర్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. నేను చెప్పడం కాదు, మీరు చూసి నాకు కామెంట్ పెట్టండి. మీరు ఒకసారి చేసుకొని చూసి ఎలా ఉంది ఏంటి అనేది. చాలా చాలా బాగుంది. ఆ పులుపు ఆ స్వీటు అంతా తెలుస్తున్నది. మంచి స్మెల్ అసలు ఉడుకుతుంటేనే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఇది ఎలా ఉంది చేసుకొని చూ టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి. ఈ పులుసు ఆస్వాదిస్తూ తినాలండి.